హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో 1000కి పైగా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న మునగాకుతో పచ్చడి రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఆరోగ్యం బాగుంటేనే నోటికి సహిస్తుందని పెద్దలు అంటారు. అలా నోటికి రుచిగా ఆరోగ్యకరమైన మునగాకుతో పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల మినపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇది దోరగా వేగిన తర్వాత 5 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత 4 ఎండుమిర్చి, తర్వాత 1 ఇంచు అల్లము, తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ, చిన్న సైజు ఉల్లిగడ్డను ఇలా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇది కొద్దిగా వేగిన తర్వాత ఇందులో పావు కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇది కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 కప్పు మునగాకును శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని తీసుకోవాలి. 1 కప్పు మునగాకుకు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది త్వరగానే వేగిపోతుంది. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరొక 30 సెకండ్లు అట్లా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వారానికి ఒక్కసారైనా మునగాకు తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. వారానికి కుదరకపోతే 10 రోజులకు ఒకసారైనా మునగాకు తీసుకోండి, చాలా మంచిది. ఇది చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగానే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, టేస్టీగా ఉండి munagaku pachadi అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ వీడియో అయినా మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.